అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ఆలయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం అండి. ఇది ఇది వచ్చేసి కౌతారం గ్రామం, గుడవలేరు మండలం, కృష్ణా జిల్లాలో ఉందండి. స్థానిక కథనం ప్రకారం సుమారు నాలుగు వేల సంవత్సరాల క్రితం రాజరాజ నరేంద్రుడు యుద్ధానికి ఇదే మార్గంలో వెళ్తూ స్వామివారిని చూసి తాను యుద్ధంలో గెలిస్తే ఇక్కడ ఆలయాన్ని నిర్మిస్తానని మొక్కుకొని ఇక్కడ ఆలయాన్ని నిర్మించాడంట. ఈ ప్రధాన ద్వారం చూడండి, పక్కన ఏనుగుల తొండాలతో స్వాగతం పలుకుతున్నట్లు ఎలా ఉన్నాయో చూడండి. ఈ ఆలయ గోపురం వచ్చేసి ఐదు అంతస్తుల్లో నూట డెబ్బై నాలుగు అడుగుల ఎత్తులో ఉందండి. మహా గంభీరంగా గోచరించే ఈ ఈ రాజగోపురం ఈ ఆలయ వైభవాలకు ప్రత్యక్ష సాక్షిగా నిలుస్తుంది. ప్రతి అంతస్తు పైన పలు దేవతామూర్తులు శిల్పాలు చూపరులను ఆకట్టుకుంటున్నాయి. శిల్పుల పనితనానికి ఈ గోపురం ఒక మచ్చుతునకగా ఉంటుందండి. శ్రీ మహావిష్ణువు దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం పది అవతారాలను ఎత్తారు. ఈ దశావతారాలతో పాటు శ్రీహరి అవసరార్థం మరెన్నో రూపాల్లో వ్యక్తమయ్యారు. తన లీలా మహత్యంతో పలు నామాలతో స్వామి వినతికెక్కాడు. ఆ నామ పరంపరలోదే ఈ చెన్నకేశవ స్వామి యొక్క అవతారము. ఇప్పుడు ఆలయంలోకి వెళ్దాం. ఎదురుగా ధ్వజస్తంభం ఉందండి. దీని పక్కనే ఆదిశేషుని పైన పవలించిన శ్రీదేవి భూదేవి సమేత విష్ణుమూర్తి ఉన్నారండి. చూడండి ఇక్కడ. ఇక్కడి స్థానిక కథనాలను అనుసరించి విష్ణుమూర్తికి ఈ చెన్నకేశవ స్వామి అనే పేరు ఎలా వచ్చిందంటే, పూర్వకాలంలో కేసి అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మ వల్ల ఎన్నో వరాలు పొందాడు. ఆ వరబల గర్వంతో కేసి ప్రజలను దేవతలను నానా ఇబ్బందులకు గురి చేస్తాడు. దీంతో దేవతలందరూ కలిసి శ్రీహరి వద్దకు వచ్చి వేడుకుంటారు. దీంతో శ్రీహరి కేసి పైన యుద్ధానికి దిగుతాడు. అప్పుడు శ్రీహరి వద్ద ఉన్నటువంటి గద శంకుచక్రాలు కేసి పైన ఎటువంటి ప్రభావాన్ని చూపలేకపోతాయి. అట్టి సమయంలో తన పానుపైనటువంటి ఆదిశేషుణ్ణి ప్రయోగించి కేసిని సంహరించాడంట. కేసిని అంతమొందించినందుకు శ్రీ లక్ష్మీనాథుడికి కేశవనామం స్థిరాకృతమైంది. ఇక్కడ విభిన్న ఆకృతుల్లో ఉన్నటువంటి బొమ్మలు, స్తంభాలు భక్తుల్ని ముగ్ధులు చేస్తున్నాయి. విష్ణుమూర్తి సంబంధిత పురాణ గాథలను శిల్పకళామూర్తులుగా మార్చిన తీరు అద్భుతంగా ఉందండి. విభిన్న ఆకృతుల్లో ఉన్నటువంటి ఈ శిల్పాలు భక్తుల్ని ముగ్ధులుగా చేస్తున్నాయి. ఇది వచ్చేసి హోమగుండ మండపం అండి. ఇది ఈ ఆలయ గోపురం చూడండి, ఆకాశాన్ని తాకుతున్నట్టు ఎలా ఉందో. పైన తెల్లని నెమలి బొమ్మలు ఎలా ఉన్నాయో చూడండి. అంతేకాకుండా ఇక్కడ గుడి పైన అడుగడుగున రామచిలుకల ప్రతిమలు ఎలా ఉన్నాయో చూడండి. అలాగే ఈ గుడి నిండా కూడా రామచిలుకలు ఉన్నాయండి. పక్షుల కిలకిలా రాగాలతో ఈ గుడి అంతా మారుమోగుతూ ఉంది. మనసంతా ఎంతో ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి రామచిలుకలు, ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో చిలుకలు. ఇప్పుడు మనం ఆలయం యొక్క గర్భగుడిలోకి వెళ్దామండి. ఇది చూడండి ప్రధాన ద్వారం. ఇది ప్రధాన ద్వారానికి ఇరువైపులా ద్వారపాలకులు ఎలా ఉన్నారు చూడండి. చూడండి ఆలయ పై భాగంలో చిత్రాలు ఎంతో రమణీయంగా ఉన్నాయి. ఒక ఫ్లవర్లా డిజైను చూడండి, మేఘాలు ఉన్నట్టుగా, చంద్రుడు, చెన్నకేశవ స్వామి రూపం. ఇక్కడ చూడండి కృష్ణుడు, శ్రీకృష్ణ భగవానుడు ఉన్నాడు ఇక్కడ. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి యొక్క దివ్య రూపం అండి ఇది. ఇక్కడ స్వామివారిని నిత్యం తులసి మాలలతో గర్భాలయంలో అలంకరిస్తారు. అందుచేతనే ఈ చెన్నకేశవుడిని పుష్పహాసుడు అంటారు. ఈ స్వామి చతుర్భుజాలకు ఆయుధధారి అయి చెన్నకేశవుడు గోచరిస్తాడు. సర్వాంకారయుక్తంగా చెన్నకేశవుడు చిన్మయ స్వరూపుడిగా దర్శనమిస్తారు మనకు. ఈ శ్రీకృష్ణదేవరాయల కాలం నుండే ఈ స్వామిని ఎందరో కొలుచుకున్నారు. స్వామివారి పాదపీఠం దగ్గర చూడండి గరుత్మంతుడు, హనుమంతుడు, శ్రీచక్రం ఉన్నాయండి. ఇక్కడ పక్కన చూడండి అమ్మవారి విగ్రహం కూడా ఉంది ఇందులో. ఇదే గుడిలో పక్కన చూడండి ఒకవైపున ఇక్కడ శ్రీకృష్ణుడిది ఉంది. శ్రీకృష్ణుడి విగ్రహము, పాలరాతి విగ్రహం అండి ఇది శ్రీకృష్ణుడిది. చూడండి ఎలా ఉన్నారో కృష్ణుడు. ఇక్కడ చూడండి పక్కన ఇక్కడ గోవిందనామ మండపం ఉందండి. ఇక్కడ ఈ మండపం చూడండి, మండపం పైన మన శ్రీరాముడికి సంబంధించినటువంటి సీతా కళ్యాణము, హనుమంతుడు, శ్రీరామచంద్రుడు, ఇక్కడ విష్ణుమూర్తిది. ఇక్కడ చూడండి అర్జునునికి రథసారథిగా ఉన్నటువంటి శ్రీకృష్ణుడు ఉన్నట్టు మన కళ్లకు సాక్షాత్కరించేలా ఈ గుడిని నిర్మించారండి. ఈ ఆలయం పక్కనే విఘ్నేశ్వర ఆలయం కూడా ఉన్నదండి. చూడండి విఘ్నేశ్వరుడు ఎలా ఉన్నారో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.